బేహద్ పరం మహాశాంతి. ఈరోజు పురుషార్థమునకు ధారణా పాయింట్స్. బాప్ అంటున్నారు, పిల్లలు మీరు ఇక్కడ తమ పైన హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ అనేది పెట్టుకొని పురుషార్థం చేస్తూ ముందుకు వెళుతూ ఉండండి. అనగా అన్ని రకాల పేపర్స్ను ఈజీగా క్రాస్ చేస్తూ ఉండాలి. అనగా తమ యొక్క మన్ బుద్ధికి పూర్తిగా అటెన్షన్ ఇచ్చి పరంపిత పరమాత్మకు సమర్పణ చేసేయండి. మీ యొక్క సంపన్న స్వరూపము తీవ్రంగా తయారవుతూ ఉంటుంది. దీనితో త్వరగా మీరు బాప్ సమానంగా కాగలుగుతారు. బాపు యొక్క పోస్టులో కూడా కూర్చొని చేసే కార్యక్రమాన్ని సంపన్నం చేయగలుగుతారు. కాబట్టి ఈ సమయంలో మీకు ఒకే లక్ష్యం ఉండాలి, బాప్ సమానంగా కావాలి అని. కనుక పిల్లలు మీరు ఈ విధంగా సదా ఉత్సాహ ఉల్లాసంలో ఉంటూ ముందుకు వెళ్ళండి. బాపు తెలుసు, బాపుకు తెలుసు పిల్లలైనా మీకే విజయం లభిస్తుంది అని. మీరు కూడా నిశ్చింతగా ఉండి నిశ్చయంగా ముందుకు వెళుతూ ఉండండి. ఉత్సాహ ఉల్లాసంలో మీరు ప్రతి ఒక్క సెకండును బెస్ట్ చేసుకోండి, వేస్ట్ చేసుకోకుండా ముందుకు వెళ్ళండి. వాహ్ బచ్చే వాహ్ అంటూ హండ్రెడ్ పర్సెంట్ సమర్పణ బుద్ధి కలిగినటువంటి పిల్లలకి విజయం సమయం కంటే ముందే ఫిక్స్ అయి ఉంటుంది. చూడండి పిల్లలు, బాప్ అయితే ప్రియాతి ప్రియమైనటువంటి పిల్లలకు ప్రేమ సాగరుడై ఉన్నారు. విశ్వ కళ్యాణకారిగా త్రికాలదర్శిగా ఉంటూ పిల్లలందరి యొక్క ప్రకృతిని, మాయను, స్వభావ సంస్కారాలను పురుషార్థం చేస్తూ పూర్తిగా ముందుకు వెళుతూ ఉండాలి. బాపు మీ ఎడల చాలా ప్రేమగా ఉన్నారు. పిల్లలు ఏమి చేస్తూ ఉన్నారు అనేది బాపుకు తెలుసు. వ్యర్థంగా తమ యొక్క లెక్కాచారాలను తయారు చేసుకోవద్దు. బాపు అయితే విశ్వ కళ్యాణకారిగా ఉన్నారు. పిల్లలైనా మీ ఎడల కళ్యాణకారి భావాన్ని పెట్టుకున్నారు. బాపు అంటున్నారు, పిల్లలు బాపు ఎప్పటికీ కూడా ప్రతి ఆత్మకు కూడా సహయోగం చేస్తూనే ఉంటూ ఉంటారు. ఆత్మకు శిక్ష అనేది ఇవ్వనే ఇవ్వరు.
ప్రతి ఆత్మ అంతిమం వరకు కూడా వారు చేసినటువంటి కర్మల అనుసారంగా వారికి ఖాతా తయారవుతుంది. శిక్ష అనేది లభించవచ్చు, కానీ బాపైతే ఇవ్వరు. నా యొక్క శుభభావన శుభకామన ఆ ఆత్మలకు శక్తిని ఇస్తూనే ఉంటుంది. చక్కగా మీరు బాపును తెలుసుకొని కర్మ బంధనాలను నుండి ముక్తులయ్యి పరంధామానికి మీ ఇంటికి వెళ్ళిపోండి. అందుకే పిల్లలు ఇప్పుడు బాపు పిల్లల యొక్క ప్రతి ఒక్క ఆత్మకు శుభభావన శుభ శుభకామన పెట్టుకోండి అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే మీరే బాప్ సమానమైన పిల్లలు. దృఢత్వంగా ఉంటూ లవ్ అండ్ లైట్ యొక్క అభ్యాసం చేస్తూ ఉండండి. తమ యొక్క చార్టును తయారు చేసుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మార్క్స్ను తీసుకోండి. త్వర త్వరగా బాప్ సమానమైన స్థితిలో స్థిరంగా ఉండండి. బాప్తో పాటు విశ్వ పరివర్తన కార్యంలో మీరు సదా నిమగ్నమై ఉండండి. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.